Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి వేడుకలను కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం నందు వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఎన్నో పథకాలను అమలు చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అన్నారు. ఆరోగ్యశ్రీ, వన్ not eight, Indiramma ఇల్లు, రైతులకు ఉచిత కరెంటు వంటి పథకాలు ప్రభుత్వాలు మారినా వాటిని అమలు చేసేలా రూపొందించారన్నారు. రాజన్న రాజ్యం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్పీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. పేద ప్రజల గుండెల్లో ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి పది పదహారు సంవత్సరాలు గతించినప్పుడు కూడా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి యొక్క సేవలను మనం గుర్తించుకుంటూ వారి యొక్క ఫలాలు మనం ఈరోజు కూడా అనుభవించుకుంటున్నాం. ఎంతో మందికి ఒక రూపాయితో వైద్యం చేస్తూ ఈ యొక్క భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లోనే నూట నాలుగు, నూట ఎనిమిది ఎన్నో పథకాలని ప్రవేశపెట్టి వచ్చే ప్రభుత్వాలు ఏదైనప్పుడు కూడా ఆ యొక్క పథకాలని రద్దు చేయకుండా కొనసాగించేటువంటి ప్రక్రియ ఆయన చేశాడు. ఎంతోమందికి ఆరోగ్యశ్రీ వలన ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటల్ కూడా వైద్యాన్ని పొంది ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. ఈనాటి కూడా దాన్ని రద్దు చేయకుండా వచ్చే ప్రభుత్వాలు, వస్తున్న ప్రభుత్వాలు, రాబో ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నారు. కారణ జన్మ కారణ జన్ముడుగా రాజశేఖర రెడ్డి రైతు బాంధవుడుగా ప్రజల గుండెలో నిలిచిపోయాడు. వారిని మనం ఎప్పుడు కూడా వారి ఆశయాలు మనం కొనసాగిస్తూ ఈ యొక్క రాజశేఖర రెడ్డి కుమారుడు.
దివంగత మహానేత, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహారవ వర్ధంతి సందర్భంగా మన నార్త్ రాజుపాలెంలోని వైఎస్ఆర్ విగ్రహానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరం కలిసి ఘనమైన నివాళులు ఈరోజు అర్పించుకోవడం జరిగింది. ఆ మహానేతని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు అందరం ఇక్కడ ఆయనకి నివాళులు అర్పించాము. రాజశేఖర రెడ్డి గారు గతంలో ఆయన వైద్య విద్య వైద్య విద్య అభ్యసించినప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉంటూ ముప్పై రెండు సంవత్సరాలకే పిసిసి ప్రెసిడెంట్గా వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వర్గానికి ఉపయోగపడే విధంగా పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకొని రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరియు వచ్చిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవ్వరు కూడా ఆ పథకాలని ఆపే ధైర్యం చేయలేక ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారనే భయం కలిగించే విధంగా ప్రజలకు ఉపయోగపడే పథకాలను తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ స్థిరస్థాయిగా గుర్తుండిపోయే పరిపాలన అందించినటువంటి ఆ మహానేత అతన్ని ఈరోజు చనిపోయిన సందర్భ ఈరోజు ఆయన పదహారవ వర్ధంతి సందర్భంగా మన మండలంలోనే ఉన్న నాయకులందరూ ఆయనకి నివాళులు అర్పించాము. తద్వారా ఈ రాజశేఖర రెడ్డి పరిపాలన గుర్తు చేసుకుంటూ భావితరాలకు కూడా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళ కృషి చేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.